ఒరే ఎందుకురా నాయన ముందరగా సూళ్లూరుపేట బ్యాచ్ చిక్కింది మనకి.
పసుపులేటి బాలశంకర్ గారు 2,00,116 రూపాయలు.
2,10,000.
తోట శ్రీనివాస్ గారు.
పాట తోట శ్రీనివాసులు, తోట శ్రీనివాసులు,
తోట శ్రీనివాస్ గారు 2,10,000 రూపాయలు. పసుపులేటి బాలశంకర్ గారు 2,15,000 రూపాయలు. ఉత్సాహంగా ఉన్న వాళ్ళందరూ పాడాలండి. 20,000 రూపాయలు. తోట శ్రీనివాస్ గారు 2,20,000 రూపాయలు. తోట ఆంజనేయులు గారు 2,70,000 రూపాయలు.
2,70,000 రూపాయలు తోట ఆంజనేయులు అని చెప్పా. బాయ్ 2,75,000 తోట ఆంజనేయులు. 275. 80.
తోట శ్రీనివాస్ గారు 2, తోట ఆంజనేయులు గారు 2,20,000 రూపాయలు. పాల్గొనే వాళ్ళు ఉత్సాహంగా రావాలండి. ధనలక్ష్మి గారు 4 ధనలక్ష్మి గారు 4 లక్షల రూపాయలు. త్రిపుర సత్య గారు 4.5 లక్ష. త్రిపుర సత్య గారు లక్ష అండి. స్వామివారి మహాప్రసాదం పాడుకున్న వాళ్ళకి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు వస్తాయి. పసుపులేటి బాలశంకర్ గారు 4,55,000, 4,55,000 రూపాయలు మూడోసారి. తప్పట్లు మేళగాళ్ళందరూ రావాల్సిందిగా కోరుతున్నామండి. మన మందికి రావాల్సిందిగా కోరుతున్నాము. తప్పెట్లు మేళగాళ్ళందరూ కూడా మన మందికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ సంవత్సరం చాలా విశేషమైన ఈ 9 రోజులు అలంకారం చేసిన ధనలక్ష్మి మాల స్వామివారికి వరసిద్ధినాయక స్వామికి ధనలక్ష్మి మాల ఈ 9 రోజులు పూజ జరిగింది. అది కూడా వేలంపాట పెట్టమని కమిటీ వాళ్ళు అడుగుతున్నారు.
స్వామివారి మెడలో ఉన్నటువంటి డబ్బులు మాల 1,01,000 రూపాయల విలువ కలవి. ఎవరైతే ఆ స్వామివారి 1,01,000 రూపాయల విలువ గల దండను పాడుకుంటారో వారు సోమవారం లోపు 1,01,000 రూపాయల అసలు మాకు చేర్చి దాని మీద ఎంతైతే పాడతారో వాళ్ళందరూ కూడా ఆ డబ్బుల్ని వచ్చే సంవత్సరం ఇవ్వచ్చు. కాబట్టి ఆ వెసులుబాటు ఉంది కాబట్టి ఎవరైనా పాడుకోవచ్చు. 1,01,000 రూపాయలు స్వామివారి మెడలో అలంకరించినటువంటి దండ ఉన్నది. కాబట్టి మా కమిటీ తరఫున 1,05,000 రూపాయలు పాట నిర్ణయించబడింది. దీనిపైన ఎవరైనా 1,10,000 రూపాయలు కందుకూరి శ్రీనివాసరావు గారి పాట 1,10,000 రూపాయలు ఎవరైనా చెప్పారా? ఆవుల శ్రీనివాసరావు గారి పాట 1,50,000 రూపాయలు. ఆవుల 1,51,000 కందుకూరి శ్రీనివాసరావు గారి పాట 1,51,000. గౌతమ్ గారి పాట, బెజవాడ కుమార్ గారి పాట 66,000 రూపాయలు. బెజవాడ కుమార్ గారి పాట 66,000 రూపాయలు. గారి పాట 80,000 రెండోసారి. ఎవరైనా పాల్గొనే వారు ఉంటే త్వరగా చెప్పవలసిందిగా కోరుతున్నాం. అలాగే తోట ఆనంద్ కుమార్ గారి పాట 80,000 రెండోసారి కొట్టివేయబడుతుంది. తోట ఆనంద్ కుమార్ గారి పాట 80,000 మూడోసారి.
गणानां त्वा गणपतिगं हवामहे कविं कवीनामुपमश्रवस्तमम्।
ज्येष्ठराजं ब्रह्मणां ब्रह्मणस्पत आनः शृण्वन्नोतिभिः सीदसादनम्। ॐ महागणपतये नमः। ॐ भद्रं कर्णेभिः शृणुयाम देवाः भद्रं पश्येमाक्षभिः।
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, MBBS DNB, laparoscopic and general surgery. Doctor Imran Azad, MBBS MS, general surgery. Doctor M Ramakrishna, MBBS DNB, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, MBBS MD, pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, MBBS MD, general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, MBBS DNB DGO. Doctor S Sujini, MBBS DNB DGO. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, MBBS MS, ophthalmology. Doctor B Haindavi, MBBS MS, ophthalmology. Doctor G Vijayalakshmi, MBBS MS, ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, MBBS DNB ENT FHNO. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, BDS. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. ఫోన్ 08592667788.